హాయ్ అండి, ఈరోజు చింతచిగురు కోడిగుడ్డు పొరుటు పెట్టుకుందామండి ఎగ్ పుల్టా కింద. ఇది కూడా కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి నేను కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఈరోజు రెసిపీ ఇది. ముందుగా చింతచిగురు చక్కగా బాగు చేసేసుకున్నానండి. ఇలా కాళ్ళన్నీ తీసేసుకున్నాను వేస్ట్. రెండు పెద్ద ఉల్లిపాయలండి కట్ చేసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి, అలాగే తాలింపుకి కావాల్సినవి అండి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ అండి. పంటికి పప్పులు తగిలితే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇవేనండి కూరకు కావాల్సినవి. ఇప్పుడు కూర చేసుకుందాం. ముందుగా బాండీ పెట్టుకున్నానండి. ఈ కూరకు సరిపడగా ఆయిల్ వేసుకుందాం. మా పక్కన కోళ్ళు పెంచుతారండి, అందుకని కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఆయిల్ కాగిందండి. తాలింపు అన్నీ ఇందులో వేసేసుకుని వేపేసుకుందాం. తాలింపు వేగిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ ఉన్నది కదండి, ఇవన్నీ అందులో వేసేసుకుని చక్కగా ఎర్రగా వచ్చేలాగా వేపుకుందాం. ఒకసారి గట్టి పెట్టి తిప్పుకుందాం. ఉల్లిపాయలు చక్కగా ఎర్రగా వేగిపోతే అప్పుడు బాగుంటుంది కూర టేస్ట్. ఉల్లిపాయలు వేగేలోపు చింత చిగురిని మిక్సీ ఆడేసుకుందామండి. చక్కగా మిక్సీ ఆడేసుకున్నానండి చింత చిగురిని. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇలాగా ఆనియన్ చూసారా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు కోడిగుడ్లని పగల కొట్టుకుని ఇందులో వేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు 4 గుడ్లు పగలగొట్టుకున్న గుడ్లు అలా వేసుకుని అలా వదిలేసుకుందాం. చక్కగా గట్టెట్టి తిప్పితే ముందు చిన్నగా అయిపోతాయండి. ముక్కలు ముక్కలు కింద ఉంటే బాగుంటుంది కదా. మూత పెట్టేసుకుందాం. ఒకసారి తిప్పుకుందామండి గుడ్లు వేసాక. పంట కింద ఈ పప్పులు తగిలితే బాగుంటుంది టేస్ట్. ఈ కూరకు సరిపడగా పసుపు వేసుకున్నామండి. అలాగే ఈ కూరకు సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి మళ్ళీ తిప్పుకుందాం. సేమ్ ఎగ్ పుల్టాలాగా చేసుకుని అందులో చింతచిగురు వేసుకోవటమేనండి. కూర చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎక్కువ సార్లు ఇదే వండుతాను సీజన్లో చింతచిగురు దొరికినప్పుడల్లా. మిక్సీ ఆడిన చింతచిగురు ఉంది కదండి, ఇప్పుడు కూరలో వేసేసుకుందాం. ఈ చింతచిగురు అంతా ఈ కూరలో వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఈ పులుపు చక్కగా ఈ కోడిగుడ్డుకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి.
వేగుతుందండి. ఈ కూరకు సరిపడగా కారం వేసేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, అందుకనే స్పూన్ నిండా వేసుకున్నాం. తిప్పేసుకుందాం. చించిగురు సాలదనే గుడ్లు నాలుగే వేసానండి. ఎక్కువ వేస్తే మళ్ళీ పులుపు ఇది అవ్వదు కదా. ఒక 5 నిమిషాలు అలా సిమ్మిల్లో ఉంటే ఎగ్ అంతా పులుపు పడద్దండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అయిపోయిందండి. లాస్ట్ మూమెంట్ కొద్దిగా జీలకర్ర ధనియాల పొడి అండి. కొద్దిగా వేసుకోకపోయినా పర్లేదు, వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఉంటే కొత్తిమీర వేసుకుని దించేసుకోవచ్చు. కొత్తిమీర లేదండి. అయిపోయింది, బౌల్లో తీసేసుకుందాం. చింత చిగురు కోడిగుడ్డు పొట్టు రెడీ అయిపోయిందండి. కూర మట్టుకు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది లాస్ట్ చించిగురు సీజన్ అయిపోతుంది చించిగురిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన టేస్టీ టేస్టీ చింత చిగురు కోడిగుడ్లు ఎగురు. ఆ ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.